హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే పురిటి స్నానం చేపిస్తున్నారు. ఆ vlog అయితే ఇప్పుడు వస్తుంది, మీరు చూడండి మేము ఎట్లా చేస్తాము అనేది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. అయితే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఫుల్ వీడియో వాచ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. అట్లనే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంక ఇది నా పురిటి స్నానం vlog అని చెప్పాను కదా, డెలివరీ అయిన తర్వాత ఫస్ట్ బాత్ చేపిస్తారు కదా, అదండి. అంటే ఇది కొంచెం ఫార్మాలిటీస్తో చేస్తారు, నార్మల్గా చేసేస్తాంలేండి ఇంటికి వచ్చిన తర్వాత హాస్పిటల్లోనే స్నానం. బట్ ఇక్కడ ఏంటంటే కొన్ని ఆకులు వేసి దాన్ని ఉడకబెట్టేస్తారు. ఇందాక చూపించాను కదా మీకు, అట్లా ఉడకబెడతారు. వాటితోని మనకి ఆ వాటర్తో మనకి స్నానం చేపిస్తారు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ, ఈ ఇప్పుడు మనకి పురిటి స్నానం కావాల్సినవి పువ్వులు, తమలపాకులు, పసుపు కుంకుమ, ఆకు ఒక్కలు, అట్లనే ఆ వేపాకు పేస్ట్, పసుపు. ఈ చిన్న గిన్నెలో ఉంది కదా అది లేత వేపాకులతో పేస్ట్ చేసింది, అది కొంచెం మనతో తినిపిస్తారు. ఇంక ఇప్పుడైతే నలుగు పెడతారు కదా, అట్లా నలుగు పెట్టేస్తారండి. ఇది వచ్చేసి వేపాకు పేస్ట్, అదంతా ఒళ్ళుకు రాస్తారు. వేపాకు, పసుపు, ఉప్పు కలిపేసి ఉంటారు అందులోన. కలిపి నార్మల్గా నలుగు ఎట్లా పెడతారో అట్లా ఒళ్ళంతా రాసేస్తారు మనకి. ఊర్లో అయితే ఇంకొంచెం బాగా జరిగేది, అందరు వస్తారు కాబట్టి. ఇంకా బెంగళూరులో ఉన్నాం కాబట్టి ఆ అమ్మ, అక్క, శశి, లత, అట్లనే మా ఆడపడుచు, మా చిన్నాన్న, మా లాస్ట్ అత్త వచ్చారు. అట్లనే వాళ్ళ పిల్లలు కూడాను. ఇంక ఇక్కడ నేను చిన్న క్లిప్ తీసుకుందామని మా ఆయన్ని వీడియో తీయమంటే వీళ్ళందరూ ఫోటోకి పోజ్ ఇచ్చినట్టు ఇట్లా స్టడీగా నిలబడ్డారనమాట. ఒకసారి వీళ్ళని కూడా తీయ అంటే. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నాకు స్నానం అయిపోయే వరకు వీళ్ళు ఎవ్వరు స్నానం చేయకూడదు, నా స్నానం అయిపోయిన తర్వాతే వీళ్ళు స్నానం చేసుకోవాలి. అందుకనేసి ఇంకా అందరు అట్లున్నారు. వాళ్ళైతే ఇంటికాడ నుంచి వచ్చారు కాబట్టి కొంచెం మంచిగా రెడీ అయ్యి వచ్చారులేండి. వీళ్ళందరూ అయితే ఇంక ఇక్కడ స్నానం చేయాలి. వాళ్ళు ఈవెన్ స్నానం చేసి వచ్చినా మళ్ళీ మన ఇంట్లో నా స్నానం అయిపోయిన తర్వాత వాళ్ళు స్నానం చేసుకోవాలి. ఇక్కడ మా ఆడపడుచు కొడుకు పాయసం అంటే బాగా ఇష్టం, తినేస్తున్నాడు. నేను చెప్పాను కదా ఆకులు ఉడకబెట్టి ఆ వాటర్తో స్నానం చేపిస్తారని. ఇందులో నాలుగు రకాల ఆకులు ఉంటాయండి. నీలగిరాకు, వేపాకు, జామాకు, ఊడగాకు అంట, అది నాకు కూడా తెలీదు, ఊడగాకు అని చెప్పింది మా అమ్మ అడిగితే. ఇంకా నాలుగు ఆకులు వేసి వాటర్లో బాగా బాయిల్ చేస్తారు. ఇంకా ఆ వాటర్తోని మనం ఎన్ని బకెట్స్లో వాటర్ కావాలంటే అన్ని బకెట్స్లోకి మిక్స్ చేసుకుంటా స్నానం చేపిస్తారు నలుగు పెట్టిన తర్వాత అయితే. ఇంకా ఆ రోజు వంట అంతా మా అక్క లతానే చూసుకున్నారు. అంటే వంట అంతా అక్క చేసింది, ఇంకా పైన పనులు లత చూసుకుంది కిచెన్లోన. ఇక్కడైతే పప్పు, వైట్ రైస్, లెమన్ రైస్, పాయసం చేశారండి. ఇంకా ఫస్ట్ ఏంటంటే ఈ ఓన్లీ పురిటి స్నానం రోజే కాదు, నార్మల్గా కూడా మా సైడ్ అయితే డెలివరీ అయిన తర్వాత బాలింత ఉంటుంది కదా, ఏం వండినా తను ఫస్ట్ తినాలి, దాని తర్వాత ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ తింటారు. లేకపోతే తీసి పెట్టేసి సపరేట్గా గిన్నెలో ఇంకా మిగిలిన వాళ్ళు అయితే తింటారండి. ఇంకా ఫస్ట్ వాళ్ళు తిన్న తర్వాత అయితే బాలింతకి పెట్టరు, ఫస్ట్ అయితే తీసి పెట్టారు. అదే ఇక్కడ చేస్తున్నారు వాళ్ళు, నా కోసం అయితే సపరేట్గా పెడుతున్నారు. ఇంకా లెమన్ రైస్ కూడా చేసింది అక్క. వాళ్ళు బ్రేక్ఫాస్ట్కి ఇక్కడికే వచ్చేసారు ఊరు నుంచి, అందుకనేసి ఫస్ట్ అయితే ఇంకా లెమన్ రైస్ మార్నింగే చేసేసింది. ఇందాక ఆకులు ఉడకబెట్టుకోవాలని చూపించాను కదా, చూడండి ఇట్లా ఉడికిపోవాలి బాగా. ఈ వాటర్తోనే ఇంకా మనకి అంటే ఇంకొకటి ఏంటంటే ఈ వాటర్ మనం బకెట్లోకి వేసుకున్న తర్వాత ఈ ఆకులు ఉంటాయి కదా, వాటిల్ని మనం స్నానం చేసినప్పుడు కింద వేసి దీని మీద కూర్చోబెడతారు. అంటే కొంచెం సిల్లీగా ఉంటాయి కానీ వినడానికి ఇంక ఇవన్నీ చేస్తారు. అది మనం త్వరగా హీల్ అవుతామంట ఇవన్నీ చేస్తే. మనకి ఇచ్చింగ్స్ వస్తాయి కదా డెలివరీ అయిన తర్వాత, ఇట్లా నలుగు పెట్టి చేయడం వల్ల ఇచ్చింగ్స్ అన్నీ పోతాయి అనేసి పసుపుతోని ఇట్లా నలుగు సారీ వేపాకుతోని నలుగు పెడతారు. ఇంకా నా స్నానం అయిపోయిన తర్వాత బాబుతో అయితే స్టార్ట్ చేస్తారండి. అండ్ ఇంకొకటి చెప్పడం మర్చిపోయినా, వాము వజా ఉంటాయి కదా, అవైతే పేస్ట్ చేసి స్నానం చేపించినప్పుడు మనకి నెయిల్స్లో అట్లనే నెక్ పైన అప్లై చేస్తారు. అది కూడా ఒక పద్ధతి. ఇంకా అది నేను షూట్ చేయలేదు, చేయలేను కాబట్టి ఇంకా మీకైతే మిస్ అవ్వకుండా ఇక్కడ చెప్తున్నా. ఇంక ఇక్కడైతే బాబుని చాట్లో వేస్తారు. వాడికైతే స్నానం చేపియట్లేదు, ఇంకా స్పంజ్ బాతే చేపిస్తున్నాము. టెన్ డేస్ వరకు డాక్టర్ స్నానం చేయించొద్దు, స్పంజ్ బాతే కంటిన్యూ చేయమని చెప్పింది, అందుకనేసి. ఇంక ఇక్కడైతే చాట్లో రాగులు పోసి దానిపైన కొత్తది ఏదైనా టవల్ వేస్తారు. ఇంకా దానిపైన బాబుని పడుకోబెట్టి దీని మీద పడుకోబెట్టిన తర్వాత ఫస్ట్ మేనత్త అయితే ముందుకు చాటని ముందుకు వెనక్కి లాగుతుంది మా బాబుని పడుకోబెట్టిన తర్వాత. ఇవి వచ్చేసి నవధాన్యాలండి. వడ్లు, శనగలు, పెసలు, అలసందులు, గోధుమలు, ఇట్లా నైన్ టైప్స్ ఉంటాయి ఇందులోన. ఇవి వచ్చేసి ఈవినింగ్ ఇంకొక ఫార్మాలిటీ ఉంటుంది, అందులో దాంట్లో పూజ చేయించి గంగమ్మకి అక్కడ మనతోని పోసి పోపిస్తారు. ఇవి మొలకలు వస్తాయంట. ఇంకా అదైతే అది కూడా షూట్ చేశాను, లాస్ట్లో ఉంది చూడండి. ఇంకా తిన్న మా ఆడపడుచు మీకు తెలుసు కదా, సీమంతం వ్లాగ్లో చూసే ఉంటారు. ఇంక ఇట్లా బాబుని చాట్లో వేసేస్తారు. ఫస్ట్ అత్త వేయాలి, ఇంక శశి దగ్గర ఉంటే తను కూడా అత్తే అవుతుంది కదా అనేసి ఇంకా తను వేసేసింది చాట్లోకి. ఇంకైతే ఫస్ట్ ఇట్లా వేసినప్పుడు ఏదో ఒకటి గోల్డ్ పెట్టాలంట మేనమామ. ఇంక వాడు నాకు తమ్ముడు అవుతాడు, అందుకనేసి ఇంక వాటర్ రింగ్ పెడుతున్నాడు అక్కడ మా బాబుకైతే. ఇంకా వీళ్ళు హెల్ప్ చేస్తున్నారు.
ఇంకా అది పెట్టిన తర్వాత అది మ్యాండేటరీనో కాదో నాకు తెలీదు. ఇంకా అప్పటికప్పుడు అనుకొని వాళ్ళు కూడా తీసుకొచ్చారు పెట్టాలి అనేసి. ఇంకా ఇక్కడైతే ఇంకా ఫస్ట్ మేనత్త తీయాలి చాట్లో, కానీ వీడు వీడు తీస్తున్నాడు. వాడికి వీడు మేనల్లుడు అవుతాడు కదా, ఇంక వీడు వీడినే తీయమని చెప్పారు ఫస్ట్ గోల్డ్ పెట్టిన తర్వాత. ఇంకా అందుకనేసి వాడు చాటను అట్లా కదిపించాడు. ఇంక ఇక్కడ మా మామ అయితే నెక్స్ట్ టైం చైన్ తీసుకొని రారా అని చెప్తున్నాడు మా అత్త మామ వాడికి. ఇంకా ఇక్కడ నెక్స్ట్ ఇంకా మేనత్త అనమాట. నార్మల్గా ఇప్పుడు వీడు షార్ట్ని చేత్తో ఇట్లా వెనక్కి ముందుకి లాగాడు కదా, అలా కాదంట. ఇంక ఇక్కడ మా ఆడపడుచు అడుగుతుంది, మా అక్కకి పిల్లలు పుట్టినప్పుడు కూడా ఇంకా తినే చేసింది. ఇంకా తను ఏమంటుందంటే కాలుతో కదా తీయాల్సింది అనేసి అడుగుతుంది. ఇంకా అందుకనేసి ఇంకా కాలుతోనే తీశారు. మా అక్క పిల్లలు కూడా తినే చేసింది ఇట్లా. చాట్లో పిల్లల్ని వేస్తే ఫస్ట్ తిని లాగిందనమాట వాళ్ళని. ఇంకా ఫస్ట్ ఇట్లా చాట కింద ఉంది కదండి, ఆ చాటని కాలుకి మధ్యలో పెట్టుకొని కొంచెం జస్ట్ ఫార్మాలిటీకి అట్లా కదిపించిన తర్వాత ఇట్లా చేత్తోని కదిపించుకోవచ్చు. ఇంకా అదొక పద్ధతి. ఒక్కొక్క పద్ధతి ఒకలాగా డిఫరెంట్గా ఉంటాయి కదా, అదేంటో మరి. ఇంకా ఇంకా దాని తర్వాత ఇంకా శశి తను కూడా అతనే కదా, ఇంకా తను కూడా అట్లా ఒకసారి కాలుతో జరిపి వాడిని ముందుకు వెనక్కి లాగుతుంది. నువ్వు ఒక కంపెనీ పెట్టేసి మాలాగా జాబ్ చేయకు, ఓనర్ అయిపో అని చెప్పి లాగుతుంది. పాపం వాడు ఇంకా పుట్టి పదకొండు రోజులు కూడా కాలేదు, అప్పుడే కంపెనీ పెట్టమని చెప్తుంది. ఇంకా మా అక్క తిను. ఇంకా వీళ్ళు ముగ్గురు అయిపోయిన తర్వాత ఇంకా ఉన్నోళ్ళందరూ లాగారనమాట ఇట్లా. ఇంక ఇక్కడ డ్రెస్ చేంజ్ చేసింది శశి, ఎందుకంటే తను తెచ్చిన డ్రెస్ కూడా వేయాలి అనేసి, అదేం మ్యాండేటరీ కాదు, తను డ్రెస్ తీసుకొచ్చింది కదా ఆ డ్రెస్ కూడా వేయాలి అనేసి తను చేంజ్ చేసింది. ఇంకా తిను మా చెల్లెలు, మా చిన్నాన్న కూతురు. ఇందాక వాడు రింగ్ పెట్టాడు కదా, వాడేమో నాకు తమ్ముడు, ఇది చెల్లి, వీళ్ళిద్దరూ కూడా లాగేశారు. ఇంక ఇక్కడ మా అమ్మ, అట్లనే అత్తమ్మ, ఇంకా లత, వీళ్ళందరూ కూడా చాట్లో నుంచి బాబుని ఇట్లా లాగినారనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత నాకు ఇక్కడ సాంబ్రాణి వేస్తున్నారు. ఇంకా ఫస్ట్ స్నానం అయిపోయిన తర్వాత ఆ తర్వాత డేస్ ఎట్లయినా కానీ ఆ రోజు మాత్రం సాంబ్రాణి వేస్తారు తలకి ఆరబెట్టుకోవడానికి. బాబుకి కూడా వేస్తారు, బట్ వాడికి మేము స్నానం చేపియలేదు, ఎందుకంటే చెప్పాను కదా మీకు వాడు వెయిట్ తక్కువ ఉన్నాడు అనేసి. డాక్టర్ అయితే ఇప్పుడు స్నానం చేపించొద్దండి అని చెప్పింది. జస్ట్ స్పంజ్ బాత్ చేపిస్తున్నాము. ఇంకా స్పంజ్ బాత్కి సాంబ్రాణి అంత అవసరం లేదు కదండి, అందుకనేసి వాడికి వెయ్యలేదు. దట్ ఇప్పుడు అన్నీ ఆల్ కెమికల్స్తోనే వస్తున్నాయి సాంబ్రాణీలు కూడా. కొంచెం ఎక్కడైనా ఆర్గానిక్ దొరికితే తెచ్చుకోవాలి, ఇంకా అది యూజ్ చేయాలి వాడికి. ఇంకా వాడు ఏం స్నానం చేయలేదు కదా అనేసి ఇంకా వాడికి ఏం సాంబ్రాణి వేయలేదు, నాకు ఒక్కటే వేశారు. ఇంక ఈ బొగ్గులు కూడా శశి తీసుకొచ్చింది. ఇక్కడ కోల్ దొరకడం కూడా కష్టమే, ఎందుకంటే ఇంకా ఎక్కడి నుంచి దొరుకుతుంది, కష్టం కదా. ఇంక తను ఇంటి నుంచి తీసుకొచ్చారంట.
ఇంకా ఇది
ఈవినింగ్ మా అత్తమ్మ వాళ్ళు ఊరికి వెళ్ళిపోయారండి. మీకు నవధాన్యాలు చూపించాను కదా, అవి ఏ ఏం చేస్తారు అనేది ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ గంగ పూజ చేస్తారు. ఎందుకు అంటే నార్మల్గా బాలింతలు కోల్డ్ వాటర్ చన్నీళ్ళు ముట్టుకోకూడదు అంటారు కదా, ఏమో మరి అది నిజమో అబద్ధమో నాకు తెలియదు, కానీ ఈ టైంలో చన్నీళ్ళు ముట్టుకుంటే మెల్లగా కొన్ని రోజుల తర్వాత చేతులు తిమ్మిర్లు ఎక్కడము అట్లా అవుతుందంట, చేతులు కాళ్ళు మంటలు రావడము అట్లా. అందుకనేసి ఒకవేళ మనం పొరపాటున ముట్టుకున్నా కూడా అట్లా ఇష్యూస్ ఏమీ రాకూడదమ్మా అని గంగమ్మకి మనము పూజ చేస్తాం ఇక్కడ. ఊర్లో అయితే ఇంక వాటర్ వస్తూ ఉంటుంది కాబట్టి అప్పుడు చేపిస్తారు. ఇక్కడ ఇంకా ఆప్షన్ లేదు కాబట్టి ఇంకా ట్యాప్ దగ్గర చేస్తున్నాము. ఇట్లా పూలు పెట్టి తాంబూలం కూడా పెట్టేసి అగరత్తులు వెలిగించి ఇంకా టెంకాయ అయితే కొడతామన్నమాట. నేనైతే టెంకాయ కొట్టలేదు, వద్దని చెప్పారు. అగరత్తులు పెట్టి జస్ట్ టెంకాయతోని పూజ చేసేసి ఇచ్చేస్తే శశి కొట్టేసింది టెంకాయని. ఇక్కడైతే ట్యాప్కి పూజ చేసేసాం కదా. ఇప్పుడైతే ఇంకొక దగ్గర, ఇది బ్యాక్ సైడ్, ఇప్పుడు నేను మా ఇంటి బ్యాక్ సైడ్ నేను ఇప్పుడు పూజ చేసింది. ఇప్పుడేమో ఫ్రంట్ సైడ్లో ఇంకొక ట్యాప్ ఉంటుంది, అక్కడ కొంచెం మట్టి ఉంటుంది. అక్కడ వచ్చేసి మూడు బొమ్మప్పులు అంటాం మేము, అవి చేసేసి వాటిలకి పూజ చేస్తాము. సేమ్ ఇందాక ట్యాప్కి ఎట్లా చేసామో అట్లనే సేమ్ గంగామాతకే ఇక్కడ కూడా. ఇంక ఇప్పుడు పసుపు కుంకుమతోని పూలతోని అన్ని వేసి పూజ చేస్తామండి. మనం నాగుల చవితికి ఎట్లా చేస్తామో అట్లా ఇక్కడ పాలు పోయామంతే. ఇంక ఇక్కడ మేమైతే నాగుల చవితికి కూడా ఇట్లా బొమ్మప్పులు చేసుకుంటాం పుట్ట దగ్గర. ఇట్లా పసుపు కుంకుమతోని బాగా తడిపేసిన తర్వాత ఇక్కడ కూడా సేమ్ పువ్వులు, తాంబూలము, అగరబత్తీలు, టెంకాయ అన్నీ పెట్టేసి ఇప్పుడు మనకి ఇది ఉంటుంది కదా, వైట్ది దారం ఉంటుంది, ఆ దారాన్ని ఫైవ్ లేయర్స్గా చేసి దానికి కూడా పసుపు కుంకుమ రాసేసి ఆ మూడు బొమ్మప్పలకి వేస్తామండి. యజ్ఞోపవీతం వేస్తాం కదా మనం ఏదైనా వ్రతం పూజ చేసినప్పుడు, సేమ్ అట్లనే ఇంక ఇక్కడ ఇట్లా వేసేసేయాలి. ఐదు ఐదు సార్లు ఇట్లా తీసుకొని ఫైవ్ లేయర్స్ ఉంటాయి అవి. ఇంకా ఇక్కడైతే ఇంకా నేను పూజ అయితే చేస్తున్నాను దేవుడికి. ముందర కొంచెము తవ్వి పెట్టారు చూడండి, అది మనం నవధాన్యాలు వేయడానికేనండి. అమ్మ అంతా రెడీ చేసేసి పిలిచింది నన్ను. ఇంక ఇక్కడైతే పూజ అయితే స్టార్ట్ చేసేసామని చెప్పాను కదా. ఇంక ఇక్కడ మొత్తం అంతా మనం పూజ చేసిన తర్వాత ఈ నవధాన్యాల్ని మూడు సార్లు మనం తీసుకొని వాటి మీద వేయాలన్నమాట. ఇవి మొలకలు వస్తాయి ఖచ్చితంగా.
ఇట్లా మూడు సార్లు. ఇప్పుడు మనం ఫస్ట్ టైం తీసుకొని ఉంటాం కదా, అవే ఆపి ఆపి మూడు సార్లు, అట్లనే మళ్ళీ ఇంకొక ఇంకొక త్రీ టైమ్స్ తీసుకోవాలి. ఇంకొక టూ టైమ్స్ కంప్లీట్గా త్రీ టైమ్స్ తీసుకొని అట్లా వేయాలి. వేసిన తర్వాత కొంచెం వాటర్ వేయాలండి. ఇంకా రిమైనింగ్ అన్నీ వాళ్ళు మేము వేసేస్తాము, నువ్వు జస్ట్ ఫార్మాలిటీకి వెయ్యి అని చెప్పారు. ఇదిగో అమ్మను శశి ఇంక చల్లేసారులేండి అక్కడ. ఇంక ఇప్పుడు దీని మీద కొన్ని వాటర్ కూడా వేయాలండి. ఇదిగో నేను చల్లుతున్నాను కదా అట్లా. ఇవి కూడా కొంచెమే వేసాను, తర్వాత అమ్మే వేసేసింది. ఇంక ఇక్కడ సేమ్ టెం ఇది అగరబత్తులు పెట్టి టెంకాయతోనే నేను జస్ట్ దండం పెట్టుకున్నాను. ఇట్లా చన్నీళ్ళు ఏమన్నా ముట్టుకున్నా ఏం కావద్దమ్మా అనేసి దండం పెట్టుకుంటే ఆ టెంకాయని వచ్చేసి ఇంకా శశి కొట్టేసింది. ఏమో నన్ను అయితే కొట్టొద్దు టెంకాయ అని చెప్పారు కాబట్టి ఇంకా నేను కొట్టలేదు, వాళ్ళే కొట్టేశారు టెంకాయని కూడాను. మీ సైడ్ కూడా ఇట్లనే చేస్తారా పురిటి స్నానము? నాకు కింద కమెంట్లో చెప్పండి. మేమైతే ఇట్లనే చేస్తాము. ఇంటి దగ్గర అయితే ఇంకొంచెం బాగా జరిగేది, ఇందాకే చెప్పాను కదా అందరు వచ్చేవాళ్ళు. బట్ ఇక్కడైతే ఎవ్వరు లేరు. శశి అయితే బాబుని కూడా ఉయ్యల్లో వేద్దామని చెప్పింది, కానీ నేనే థర్డ్ మంత్లో పేరు పెట్టినప్పుడు వేస్తానని చెప్పి వేయలేదు. ఇంక ఇక్కడ టెంకాయ కూడా కొట్టేసిన తర్వాత ఆ వాటర్ని కూడా ఆ నవధాన్యాల మీద కొన్ని చల్లిచ్చిందమ్మ. ఇంకా ఆ నవధాన్యాలు మిగిలిన ఉన్నాయి కదా, ఇంకా అవి శశి పోసేసింది. ఇంకా ఆ తీర్థం కొంచెం తీసుకోవాలి, అదే సేమ్ ప్రేయర్ మళ్ళా ఏం కావద్దమ్మా అనేసి. ఇంకా ఇక్కడికైతే నా పురిటి స్నానం ఫార్మాలిటీస్ అంతా అయిపోయినట్టేనండి. ఇంక మీరు ఎలా చేసుకుంటారో నాకైతే కింద కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకు ఇన్నిసార్లు అడుగుతున్నానంటే నాకు కూడా తెలుసుకోవాలనిపిస్తుంది. ఒక్కొక్క దగ్గర ఒక్కోలా చేస్తారు కాబట్టి మీ దగ్గర ఎట్లా చేస్తారు అనేసి. ఇంకా మేము ఇట్లా చేస్తాము. మీ సైడ్ కూడా ఉయ్యాల పురిటి స్నానం రోజే వేస్తారా లేకపోతే తర్వాత వేస్తారా అనేది అది కూడా చెప్పండి నాకు. కొంతమంది అయితే ఆ రోజే వేస్తారు మా సైడ్, కానీ మీ నేనైతే వద్దులే, పేరు పెట్టినప్పుడు చే అట్లా ఉయ్యాలేసి కొంచెం మంచిగా చేద్దాము అనేసి అనుకున్నాను. అప్పుడైతే బాబుని కూడా ఫొటోస్ అంతా మంచిగా తీయొచ్చు కదా. ఇప్పుడు నాకు అట్లా ఇష్టం లేదు వాడికి మరి ఎక్కువ ఫోటోలు తీయడము, అందుకనేసి. ఇదిగో చూడండి మా ఆయన ఇక్కడ నవధాన్యాలు మీకు చూపిస్తున్నాడు ఏమేమి వేశారు అనేసి. ఇంక ఇదండి వాళ్ళకి నా వీడియో అయితే, పురిటి స్నానం vlog ఇది. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. మీ సైడ్ ఎట్లా చేస్తారా అనేది నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. నచ్చితే లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇక్కడి వరకు వీడియో చూసినందుకు thanks అండి. అన్ని వీడియోలు కూడా ఫుల్గా వాచ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.